యానాంమునిసిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వనరుల పునరుద్ధరణ పార్కుపై అవగాహన సదస్సుకి స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ హాజరయ్యారు. ఈ అవగాహన సదస్సులో ఎమ్మెల్యే గొల్లపల్లి మాట్లాడుతూ ఈ RRP అనేది గోపాల్ నగర్లో పెట్టాలని నా ఉద్దేశం కాదని, ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకున్న సమయంలో కూడా తనకి ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వలేదని, అంతేకాకుండా నేను ఎప్పుడూ కూడా ప్రజలకు ఇబ్బంది లేని ప్రాంతంలో పెట్టాలని అనేకసార్లు డిమాండ్ కూడా చేయటం జరిగింది. అదేవిధంగా గత ఇరవై ఐదేళ్లుగా కనకాలపేట, భీంనగర్, ఉదయకృష్ణ కాలనీలను ఆనుకుని ఉన్న డంపింగ్ యార్డు వల్ల అక్కడ ఉన్న స్థానికులు అనేక ఇబ్బందులు, రకరకాల రోగాలకు గురవుతున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి తక్షణమే స్పందించి కనకాలపేట డంపింగ్ యార్డు తొలగించి ప్రజలకు ఇబ్బంది లేని ప్రాంతంలో పెట్టాలని కోరుతున్నాం. ఒక శాసనసభ్యుడిగా తనకి ప్రజల అభిప్రాయమే ముఖ్యమని తెలిపారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోకపోతే రాజకీయాలకు అతీతంగా ప్రజలు పోరాటానికి సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు.
ప్రజలు ఎవ్వరికీ లేకుండా దూరంగా, ఎందుకంటే ఒక ఒక ఐదు రోజులండి ముందు కనకాలపేట డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. జస్ట్ ఇలాగా ఏదో అక్కడ రోడ్ ప్యాచ్ వర్క్ జరుగుతుంటే వెళ్తే ఒక ఒక రెండు నిమిషాలు అండి, నైట్ అంతా నిద్ర పట్టేస్తారు నాకు, గుండ్లు పట్టేసి. ఒక ముప్పై ఏళ్ళ కుర్రోడిని నాకే అలా ఉంటే నిజంగా అక్కడ నివసించే వాళ్ళ పరిస్థితి చెప్పండి. ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఉంటాను సార్ నేను రోడ్డు మీద, రెండు రెండు మూడు నిమిషాలు ఉంటాను. ఒక రకమైన ఫీలింగ్ అండి, నాసియా ఫీలింగ్ వచ్చేసి ఆ పరిస్థితి ఉంటే మన ఎవరికి ఇబ్బందికరం లేకుండా ఉన్న చోట పెట్టాలని గవర్నమెంట్కి ఏం తెలీదా అండి? దానికి ఎంతమంది నోరులు గింజుకుపోయి చెప్పినా అర్థం కావట్లేదు. అర్థం కానప్పుడు సుపీరియర్ ఎంతమంది ఎమ్మెల్యేలకి ఒక మంత్రి ఉంటాడు, ఒక సీఎం ఉంటారు. ఇందాక శామ్యూల్ గారు మీరు చెప్పినట్టు సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళామన్నారు. సరే, కొన్ని ప్రజాప్రతినిధిగా నేను నా గొంతు వినిపించలేదంటే నా పొరపాటు. ఎంతమంది గొంతులు వినిపిస్తున్నాయి, ఎంతమంది మాట్లాడుతున్నారు. మరి మన సీఎం గారు ఖచ్చితంగా మాట చేస్తామని చెప్పారు కాబట్టి మనం కూడా సుమారు ఒక సంవత్సరం సంవత్సరంన్నర పైన అయి ఉంటుంది కదా మీరు ఇది చేసి, మరి ఆయన కూడా స్పందించి యానం వచ్చి నాలుగైదు సార్లు రకరకాల ఫంక్షన్స్కి వచ్చారు. అన్ని కూడా ఆ టైంలో కూడా ఆయన స్పందించి ఇది మేము చేస్తామని చెప్పి ఉన్నప్పుడు ఈ సంవత్సరంన్నర అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మీటింగ్ ఏంటండి? మేమైతే ఆగిపోయిందని అనుకున్నాం. ఏమండి మీకు ఆ రోజు ఈ ఇష్యూ అయిపోయిన తర్వాత ఆగిపోయిందని అనుకున్నారా? మళ్ళీ ఈ మీటింగ్ నేను నేను నాకు మొన్న లెటర్ పంపితే నేను ఆశ్చర్యపోయాను. యాక్చువల్లీ నేను ఆగిపోయిందని అనుకున్నాను. నా పోరాటం ఆ కనకాలపేట డంపింగ్ యార్డ్ తీయాలనే దానికి నేను చేసుకున్నాను. ఎందుకంటే అది మా ఊరు ఎంట్రన్స్ లో ఉంది సార్.
గవర్నర్ గారు లాస్ట్ టైం వచ్చినప్పుడు, మొన్న సీఎం గారు వచ్చినప్పుడు అలా వెళ్తున్నారంట. ఏంటిది అని అడుగుతున్నారంట. ఇదే ఒక మొన్న అసెంబ్లీ సమావేశాల్లో నా పక్కన ఒక ఎమ్మెల్యే అండి, ఆయన ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటే ప్రకాష్ అని, నేను యానం వచ్చాను, ఇదేంటి యానం ఎంట్రన్స్ లో డంపింగ్ ఏంటి ఉంది అని అడుగుతున్నాడు నన్ను ఆయన. నాకే దాన్ని ఏం చేయలేకపోతున్నాం మనం. వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి పోరాడుతున్నారు, వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఒకళ్ళు పోరాడుతున్నారు. ఒక శాసనసభ్యుడిగా ఎవరికి వెళ్ళి చెప్పాలి, ఇది ఎక్కడ ఎక్కడ దూరి చెప్పమంటారు నాకు అర్థం కావట్లేదు. అయితే ఆకలేస్తే అమ్మ అని అమ్మని అడుగుతాం, నొప్పి వస్తే సీఎం గారిని అడగాల. మరి ఇంకెంతకంటే ఎక్కడ పరిగెట్టమంటారండి? ఇంటి రోడ్డు మీద ఇప్పుడు అందరూ పనులు మానేసుకుని డాక్టర్లు లేకపోతే వ్యాపారస్తులు అందరూ రోజు ఇదే పని మీద కూర్చుంటామా? ఒకసారి ఆ రోజు గొప్పగా ధర్నా చేశారు. నిజంగా పెద్దలందరూ కూడా అన్ని పనులు మానుకుని వచ్చారు, అన్ని కూడా గట్టిగా చెప్పాం. ఎంతకంటే ఏం చెయ్యాలో దానికి కూడా రెడీ అండి. మీరు ఎవ్వరు మీరందరూ ఒక మాట అన్నారు, ఆ ప్రజాప్రతినిధి దేనికైనా రెడీ అండి. మీరు వెయ్యి మంది వెనకాల రాకపోయినా, మీ ఇంట్లో లేడీస్ రాకపోయినా, మీ ఇంట్లో ఎవరు రాకపోలేదండి, నేను అడ్డంగా పడుకుంటానని చెప్పాను ఆ రోజు మీకు. నేను దానికి ఈ రోజు కూడా పూర్తిగా మద్దతిస్తానే ఉన్నాను, దానికి నేనేమి మొహమాట పడట్లేదండి. కాకపోతే ఒక సుపీరియర్ పర్సన్, ఎందుకంటే సీఎం గారు అనే వ్యక్తి ఒక ఎలా అంటే ఏ స్టేట్లో ఉన్నా ఏదైనా జరిగే పరిస్థితి.